హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజైతే ఎగ్ బాల్స్ చేస్తున్నాను. ఇవైతే స్నాక్స్లా చాలా బాగుంటాయి. ముందుగా ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఉడికించిన ఎగ్స్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకుని వీటిని ఒలుచుకుని ప్లేట్లోకి తీసుకుందాం. ఎగ్స్ని అయితే ఈ విధంగా మొత్తాన్ని ఇలా గ్రేట్ చేసేసుకుందాం. గ్రేట్ చేసుకున్న ఎగ్స్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. 1 టీ స్పూన్ కొత్తిమీర తరుక్కుని వేసుకోవాలి. రుచికి సరిపడే సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే గరం మసాలా ఒక పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. 2 టీ స్పూన్ల మైదా పిండి కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్స్ మిశ్రమాన్ని కూడా వేసుకుని చేత్తో ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అలాగే మిగిలిన మొత్తాన్ని కూడా బాల్స్లా చేసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకోవాలి. ఇందులోకి 2 టీ స్పూన్ల మైదా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ పోసుకుని దీన్ని చిక్కటి పేస్ట్ లాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్ బాల్స్ని ఈ మైదా పేస్ట్లో డిప్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలా డిప్ చేసుకుని తరువాత దీన్ని ఇలా బ్రెడ్ గ్రామ్స్లో కోట్ చేసుకోవాలి. ఈ విధంగా కోట్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. మిగిలిన ఎగ్స్ బాల్స్ని మొత్తాన్ని కూడా ఇదే విధంగా కోట్ చేసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాం. నేనైతే ఈ విధంగా రెడీ చేసుకుని ముందే పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుంటున్నాను. ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడనంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్ బాల్స్ని ఒక్కొక్కటి కింద వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకుని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. ఇప్పుడు గరిటెతో రెండో వైపు టర్న్ చేసుకుందాం. లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన బాల్స్ని టిష్యూ ఉన్న ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన బాల్స్ని కూడా ఆయిల్లో వేసుకుని సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకుని ఈ మొత్తాన్ని కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, వేడివేడిగా ఎగ్ బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని టమాటా సాస్తో తింటే చాలా బాగుంటాయి. ఈ విధంగా రెడీ అయిన ఎగ్ బాల్స్ని పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టపడి తింటారు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you all.